హాయ్ ఫ్రెండ్స్, అసలు చెరుకు నుంచి బెల్లం ఎలా తయారు చేస్తారు ఏంటనేది మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తాను. బెల్లం ఎలా తయారవుతుందో మీకు ఈ వీడియో చూసి తెలిసిపోతుంది. ముందుగా ఈ వేసవికాలంలో ఇలా చెరుకు గుంపుల్ని నరికేసి ఇలా గుడుస్తారనమాట. చిన్న చిన్న చెరుకు గుంపులన్నీ ఉడిసిన తర్వాత కొన్ని రోజులకి అవి ఇలా చిన్న చిన్న మొలకలు వస్తాయి. వాటికి అప్పటి వరకు కొన్ని ఇంజిన్ ఇంజిన్తో నడుపుతుంటారు అనమాట. ఆ తర్వాత అవి ఇలా పొడవుగా అవడానికి దీని వెనకాల చాలా కష్టపడతారనమాట. ఇవి రెండు మూడు సార్లు గుచ్చుతారు, ఇంకా ఇవి పడిపోతుంది. ఒక నాలుగైదు ఇలా కలిపేసి ఇలా చెరుకులు కడతారు. చాలా కష్టం అనమాట ఇది ఇలా తయారు చేయడం అయితే. ఎంత పెద్దగా పెరగాలంటే దీని వెనకాల చాలా కష్టం పడాలి. ఎందుకు ఇంత పెద్ద చెరుకులు అవ్వాలంటే. ఆ చెరుకులు ఇంత పెద్ద అవతాడికి సంవత్సరం పడుతుంది. ఆ తర్వాత అవి నరికి గీసి ఇలాగ సిగురు కూడా నరికేసి మొత్తం నీట్గా డెక్కిన తర్వాత అవి అన్నీ ఒక తీసుకొని ఇలా చూస్తున్నట్టుగా వాటి సిగురులతోనే మళ్ళీ మోపులా కడతారనమాట. మోపులన్నీ గట్టి ఒక్కొక్క మోపుకి రెండు మూడు కట్లు వేసి గట్టి బిగించిన తర్వాత అవన్నీ తీసుకొని ఇలా ఒక వంజిలాగా వేసుకుంటారు. ఇప్పుడే పట్టుకెళ్తామంటే పట్టుకెళ్ళిపోవచ్చు, లేదు ఇంకో రోజు పట్టుకెళ్తామంటే దానిపైన చెరుకు ఇవన్నీ కప్పాలి. ఆ తర్వాత ఆ చెరుకులన్నీ ఎడ్లు బండి పైన కెసర దగ్గర తెచ్చి, కెసరంటే ఈ మిషన్ అనమాట. ఈ మిషన్ దగ్గర తెచ్చి ఇలాగ మీరు చూస్తున్నట్టుగా చెరుకులు అన్నట్టు తోస్తుంటారు. ఇటు పక్క నుంచి చెరుకు రసం అయితే వస్తుంది అనమాట. ఇక చూడండి, సిమెంట్తో ఒక బాక్స్ షేప్లో ఒక ఇదిలా కట్టుకున్నారు. ఇందులో అంతా స్టోర్ అవుతుంది. అది తీసుకొని తాగుతుంటారు. దానిపైన ఇది నురగలాగా అంటే పొంగులాగా మొత్తం ఫామ్ అయి ఉంటుంది. అది మనం సైడ్కి తీసుకొని తాగడమే చాలా బాగుంది అనమాట. వెంట వెంటనే తాగితే కొంచెంసేపు అయితే అది పోతుంది, కానీ వెంట వెంటనే తాగితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలాంటి జాలి లాంటిది పట్టుకొని అది మొత్తం ఇలాగ మొత్తం దానిపైన ఉన్న తొక్కు అంతా తీస్తుంటారు అనమాట. మొత్తం అంతా నీట్గా దాంట్లో ఏ తొక్కేటి లేకుండా మొత్తం ఇచ్చేస్తారు. ఆ పక్కనే ఇలాంటి పొయ్యిలు తవ్వుకోయంటారు. ఈ పొయ్యిల పైనే మరగబెట్టి బెల్లం తయారు చేస్తారు. ఈ పొయ్యిల పైన పెట్టడం కోసం ఇలాంటి పెనం ఒకటి రెడీ చేసుకుంటారు. చూడండి, చాలా పెద్ద పెనం అనమాట. దానికి తగ్గట్టుగా ఉంటుంది ఇది. దీంట్లోన అదిగోండి చెరుకు రసం మొత్తం పోసేసి ఇలా మరగపెడతారు. ఇక్కడ మొత్తం మూడు పొయ్యిలు ఉన్నాయి. పైన ఎండాకాలం కాబట్టి పైన కొబ్బరి మట్టలతో పందిరి కూడా వేసుకున్నారు నీడకు ఉండాలని. మళ్ళీ ఒక అరగంట సేపు మరిగిన తర్వాత మళ్ళీ చెత్త ఏదైనా ఉంటే పైకి ఇలాగ పొంగులాగా వచ్చేది అనమాట. అది మళ్ళీ ఆ జాలితోని మొత్తం అంతా నీట్గా మొత్తం మళ్ళీ లాగేస్తారు. లాగేసిన తర్వాత అది దాదాపుగా ఒక మూడు గంటల లాగా దానిపైన పొయ్యి పైన ఉండాలి. అది బాగా మరగబెడుతూ ఉండాలి. మూడు గంటల తర్వాత దించేసి కింద ఇంకొక మూడు గంటలు ఉంచాలి. ఇప్పుడు చూడండి ఎలాగ తెరలుతుందో. ఇప్పుడు పెట్టి గంటకు పైగా అవుతుంది. ఆ చెరుకు పిప్పు ఉంటుంది కదా, అదే ఎండేసి దా ఆ పొయ్యికి కర్రలా ఉపయోగిస్తారనమాట. దానివల్ల ఇది మరుగుతుంది. ఇప్పుడు మొత్తానికైతే దించడానికి అయితే టైం అయితే వచ్చింది. ఇప్పుడు చూడండి బాగా పాకం అయితే ముదిరిందనమాట.
ఇప్పుడు ఇది ఇలాగా దించుకొని ఇక్కడ దించడానికి అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఇలాగ బుడకల్లాగా వస్తున్నాయో. ఇది చాలా ముదరిగి ముందు ఇలాగ ఉండాలన్నమాట దించడానికి. ఇప్పుడు దించడానికి అయితే రెడీ అయిపోయింది. ఇక దించేస్తారు ఇది. ఇదిగోండి మొత్తం నలుగురు అయితే ఇలా కర్రలు పెట్టి ఆ కాళ్ళకి దించుతాండ్రు. మొత్తానికైతే కిందకైతే దించేయండ్రు. ఇప్పుడు ఇక్కడే ఇది ఒక మూడు గంటలలాగా ఉండాలి. ఈ ఉడికినంతసేపు అందరూ కూడా ఇది కొంచెం కొంచెం తీసుకొని తింటారు అనమాట. ఇప్పుడు ఇంకా బెల్లం కంటే ఇంక ఇప్పుడు తింటే చాలా బాగుంటుంది. తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఇలాగున్నప్పుడే తినడానికి వేడివేడిగా చాలా బాగుంటుంది. నేను తెల్లవారు వచ్చాను. ఇది చేస్తున్న వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే, సాయం కోసం రమ్మంటే వచ్చాను. నేను కూడా ఇక్కడ చాలా కష్టపడ్డాను. కాకపోతే నా కష్టం మీకు కనిపించకపోవచ్చు, ఎందుకంటే నాకు ఎవరు నేను పనిచేస్తున్న వీడియో తీయలేదు కాబట్టి. ఆ తర్వాత ఇది కొంతసేపు ఇలా కలుపుతారు. ఇప్పుడు గడ్డితోని బెండలు చేస్తారు. ఎందుకంటే ఇవి ఈ పాకమంతా కొంచెం చిక్కగా అయిన తర్వాత తీసుకొని కుండల్లో వేస్తారు. ఆ కుండలు పగిలిపోకుండా కింద ఉంచడానికి ఈ ఉట్లు తయారు చేస్తున్నారు అనమాట. ఇది తయారు చేస్తుంది నాకు అన్న అవుతారు. ఇది ఈ కుండలపై కింద పెట్టడానికి ఇటు ఊగిపోకుండా తయారు చేస్తారు ఇవి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా అందులో ఒక టైర్ వేసుకొని దిగి మంచిగా కాలు అన్నీ నీట్గా కడుక్కొని అయినా బెల్లం సైడ్ ఒక సైడ్ నుంచి కొంచెం కొంచెం అలా కుండలోనికి ఎత్తుతారనమాట. చూడండి ఎంత పలసగా ఉందో బెల్లం. ఇదంతా తీసుకొని ఇలాగ కుండలకైతే ఎత్తుతారనమాట ఫుల్గా. ఈ కుండ వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి అయితే ఒక ఇరవై నాలుగు కేజీలు ఉంటుంది అనమాట. ఇరవై నాలుగు ఇరవై ఐదు కుండ సైజుని బట్టి. ఎందుకంటే చేసిన వాళ్ళు కూడా కుండ ఒక్క సైజులో చేయలేరు కదా, కొంచెం అటు ఇటుగా అవుతాయి అనమాట. అందుకే ఇరవై నాలుగు ఇరవై ఐదు కేజీల వరకు ఈ కుండలోన ఉండొచ్చు. ఇది ఇప్పుడు వెంట వెంటనే వీళ్ళు సేల్ చేసేస్తారనమాట. చూడండి ఇదే ఎలాంటి కెమికల్స్ కలపకుండా తయారు చేసిన బెల్లం ఇలా తయారు చేస్తారనమాట. అయితే మీలో ఎవరైనా ఈ ప్రాసెస్ని ముందుగంట చూసుంటే కమెంట్ చేయండి. ఆ తర్వాత అది తీసుకొని ఇంటికి కావాలంటే ఇలాంటి బకెట్లో వేసుకొని అచ్చిపోసుకొని ఉంచుకుంటారు. ఇది అమ్మడానికి అనమాట. ఈ కుండల్లోన చూడండి మొత్తం నిండా అన్ని కుండలన్నీ నింపేసి ఉన్నారు. ఇప్పుడు అయితే ఇందులో ఇది వేసి కొంతసేపు అయిన తర్వాత చూడండి గట్టిగా అయితే అయిపోయింది అనమాట. బెల్లం అయితే రెడీ అయిపోయింది. ఇదే ఇప్పుడు వెంట వెంటనే తీసుకుని అమ్మేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.